జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ Krishnamacharya శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం మార్చి మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతం కాకపోవటము, మానసికమైనటువంటి ఆందోళనకు కారణమవటము, ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైన పరిస్థితిలో మిమ్మల్ని సంఘర్షణకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఒక కొత్త ఉద్యోగం, వృత్తి, వ్యాపారం చేద్దామని మీరు ప్రయత్నాన్ని కొనసాగిస్తే పరిస్థితులు సహకరించకపోవటము, మానసికమైనటువంటి ఆందోళనకు కారణమవటము, అనుకున్న సమయానికి అనుకున్న పనులు ఏవీ పూర్తి కాక వృత్తి, ఉద్యోగం, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. రుణ సంబంధమైన ప్రయత్నాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు జీవితంలో ఒక చిక్కుముడిలాగా మీకు కనిపిస్తుంది. ఏ ఒక్క వ్యక్తికి కూడా రుణగ్రస్తుడిగా ఉండకూడదన్న ఆలోచనతో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయా కాదానన్న ఆలోచన, ఏ ఒక్క వ్యక్తి చేత కూడా ఒక్క రూపాయి రుణాన్ని కూడా మనం మళ్ళీ పొందకూడదు, ఉన్న రుణాలన్నీ తీర్చివేయాలి, మానసికమైనటువంటి ప్రశాంతతతో ఉండాలి. ఈ ఆలోచనతో మీకున్న స్థిర చరాస్తుల్ని అమ్మకానికి పెడితేనో వేరొకరి సహాయ సహకారం వల్లనో రుణాలు తీర్చడానికి మీరు ప్రయత్నం చేస్తే మీ స్థిరచరాస్తుల్ని అతి చౌక ధరకి కొట్టేయాలని కొంతమంది వ్యక్తులు, సన్నిహితులు వీళ్ళందరూ కూడా ఆలోచన చేస్తుంటారు. మనసులో అనిపిస్తుంది, మనం బాగున్నప్పుడు వీళ్ళందరికీ కూడా ఏదో రకంగా సహాయమే మనం చేసాం, కానీ మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు, మనం సమస్యలో ఉన్నప్పుడు మన సమస్యని మరింత జటిలం చేయడానికి గల కారణం ఏంటి? ఎవరిని నమ్మాలో, ఎవరిని విశ్వసించాలో, సమాజం మీద, మనుషుల మీద మీకు నమ్మకం పోతుంది.
సహోదర సహోదరి వర్గం కూడా మీకు అనుకూలంగా అనిపిస్తూ ఉన్నప్పటికీ ఒక ముఖ్యమైనటువంటి కీలక నిర్ణయం మీరు తీసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సందర్భంలో వాళ్ళు కూడా వారసత్వంగా మీకు రావలసిన స్థిరచరాస్తి విషయంలో అడ్డు తగిలే అవకాశం ఉంటుంది. ఏదో రకంగా వాళ్ళు కూడా ఎంతో కొంత ప్రయోజనాన్ని పొందడానికో ప్రయోజనాన్ని పొందాలనో వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కోపం, ఉద్రేకం, విశేషవంతమైన భావోద్వేగాలు అధికంగా వహిస్తూ ఉన్న మిమ్మల్ని మీరు నియంత్రణ చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి సంక్లిష్టమైనటువంటి గ్రహగతులు ఉన్నటువంటి సందర్భంలో భావోద్వేగాల కారణంగా మన సమస్యని జటిలం చేసుకుంటామే తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా మనకుండదు. ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి అవకాశాలు తప్పకుండా మీకు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు గురించి మీరు ఎంతో గొప్పగా ఆలోచిస్తారు. మీ జీవితంలో ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు, విద్య, ఉద్యోగం వీటన్నిటి గురించి ఆలోచించి వాళ్ళ జీవితం ఏ విధంగా స్థిరపడుతుంది, ఏ విధంగా వాళ్ళు ఉన్నతమైన స్థితిగతుల్లోకి వెళతారు అన్నటువంటి దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. ప్రజా సంబంధమైన బాంధవ్యాల్లో ఉన్న వాళ్ళకి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా మీ చుట్టూ ఉన్నటువంటి అనుచరగణమే కృత్రిమంగా కొన్ని పథకాలని రచిస్తూ ఉంటారు. జీవితంలో మనం ఉన్నతమైన స్థితికి వెళితే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బాగు చేద్దాం, సముచిత స్థానంలో ఉంచుదాం, వీళ్ళకు సహాయం చేద్దామని మీరు అనుకుంటే కొంతమంది వ్యక్తులు మాత్రం విచిత్రంగా వ్యతిరేకంగా ఆలోచన చేస్తూ మీరు జీవితంలో ఎక్కడ ముందుకు వెళ్ళిపోతారో, మీకు ఎక్కడ అనుకూలవంతమైన పరిస్థితులు ఏర్పడతాయో అన్నటువంటి ఆలోచన ధోరణితో ఉండి ఇబ్బందులకి గురి చేసేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత మీ మీద మీకున్నటువంటి విశ్వాసం, మొండితనం, ధైర్యం, స్థైర్యం వీటి వల్ల ఈ కృత్రిమమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటమే కాదు, దైనందిన జీవితంలో మీరు ఏది సాధించాలనుకుంటారో ఆ రకంగానే మీరు ముందుకు వెళ్తారు. జీవితంలో ఏ నష్టం లభించినా ఎవరు ఏమీ అనుకోరు. కానీ ఎప్పుడైతే మనం ఆర్థికంగా నష్టపోతామో ప్రజలు, సన్నిహితులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా మనకు దూరం అవుతారు. ఏ సందర్భంలో సాయం చేయవలసి వస్తుందో, ఏ సందర్భంలో వాళ్ళ సహకారాన్ని మనం అర్థిస్తామోనని మీకు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీకు సన్నిహితంగా రావటానికి కొంచెం ఆలోచన చేస్తారు, ఆందోళన పడతారు. ఇది మీకు ఇబ్బంది కలిగించేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత ఈ పరిస్థితులన్నీ దాటడంతో పాటు ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబపరంగా ఉన్నతమైన స్థితిగతుల కోసం మీరు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ధైర్యంతో, స్థైర్యంతో ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని కనుగొనడానికి మీరు కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే ఈ విచిత్రవంతమైనటువంటి గ్రహ బంధనలో, ప్రతికూలవంతమైన స్థితిగతుల్లో కూడా మిమ్మల్ని మీరు అనుకూలం చేసుకోవటానికి శనివారం పూట లక్ష్మీ నారసింహ ప్రభు విశేషవంతమైనటువంటి నవగ్రహాలని కూడా బంధించగలిగినటువంటి అద్భుత శక్తి కలిగిన లక్ష్మీ నరసింహ ప్రభువుల్ని ఆరాధన చేయండి. తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలని స్వామివారికి అందించండి. యోగదాయకమైన స్థితి సంప్రాప్తమవుతుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు దూరమయ్యే అవకాశం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారికి శనివారం పూట గనక ఏదైనా ముడుపును కట్టి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో 11 రోజుల లోపల హుండీలో వేసి స్వామివారికి తులసీ దళాలతో కట్టిన మాల, తులసిమాల అందజేసే ప్రయత్నం చేయండి. మీ సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి పరిస్థితిని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది.